నమస్కారం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మిథున రాశి వారికి మార్పులు, తెలివైన నిర్ణయాలు, కొత్త దిశలు చూపించే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. కమ్యూనికేషన్ స్కిల్స్తో ఈ ఏడాది మీకు పెద్దగా ఆయు మీకు ఒక పెద్ద ఆయుధంగా చెప్పవచ్చు. కొత్త అవకాశాలు మీకు లభిస్తాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు, పదోన్నతులు రావచ్చు. కొత్తగా ఉద్యోగాలు ప్రయత్నాలు చేసే వారికి ఖచ్చితంగా ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో కొత్త ఐడియాలు, మంచి లాభాలు వస్తాయి. ఆన్లైన్ మార్కెటింగ్, ట్రేడింగ్ రంగాల్లో ఉన్న వారికి అద్భుతమైన సంవత్సరం అని చెప్పుకోవచ్చు. ఆదాయం మెల్లిగా పెరుగుతుంది. మీ పాత బకాయిలు వసూలవుతాయి. ఆకస్మిక ఖర్చులు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ముందుగానే చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. ప్రేమలో ఉన్న వారికి కొత్త మార్పులు జరిగే అవకాశం ఉంది. పెళ్లి సంబంధాలకు అనుకూలమైనటువంటి సమయము. కుటుంబంలో చిన్న చిన్న తేడాలు ఉన్నప్పటికీ పరిష్కారం లభిస్తుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే నరాల సమస్యలు, నిద్రలేమి, మానసిక ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. ఈ రాశి వారికి జనవరి, మార్చ్, ఆగస్ట్, అక్టోబర్ శుభమాసాలుగా చెప్పుకోవచ్చు. అలాగే మే, జూన్ కొద్దిగా ఇబ్బందికరమైనగా ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైన విషయం ఇది. నమస్కారం.